పెసరపప్పు క్యాబేజీ కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందు పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోండి. పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుందండి, ఫుల్ ప్రోటీన్ ఉంటుందండి. పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను, అది కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కడుక్కున్నాం కదండి పెసరపప్పు. అందులోనే బాండీలో పావు కేజీ క్యాబేజీ ముక్కలు కోసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని వాటర్ తగినంత పోసుకొని పొయ్యి వెలిగించి మగ్గించుకోండి, ఉడికించుకోండి. మూత పెట్టుకుంటూ మూత తీస్తూ, ఎందుకంటే పెసరపప్పు వేసాం కదండి పొంగుతూ ఉంటుంది, గరిటెతో తిప్పుకుంటూ ఉండండి నేను చూపిస్తున్న విధంగా. ఈవెన్గా ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది ఈ క్యాబేజీలో ఫైబర్ ఉంటుంది, పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా చూసుకుంటూ ఒకసారి ఉడికిందో లేదో మనం చెయ్యి పెట్టి ఒకసారి నలుపుకుని చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టెయినర్లో తీసుకొని ఆరబెట్టుకుందాం. ఇప్పుడు నాన్ స్టిక్ బాండీ పెట్టుకుందామండి. నాన్ స్టిక్ బాండీ పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకొని రెండు వెల్లుల్లి పెరపులు కచ్చాపచ్చా దంపుకొని వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని రెండు చీలిన పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోండి. ఉల్లిపాయ మగ్గుతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఇలా మగ్గుతుందండి. ఒక టమాటా అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి, చాలా బాగుంటుంది క్యాబేజీ పెసరపప్పులో. అది కూడా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒక table spoon salt, pink salt వేసాను, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి మొత్తం అంతా పచ్చివాసన పోయే వరకు నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి క్యాబేజీ పెసరపప్పు కూడా, అది కూడా బాండీలో వేసి మొత్తం ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ కలిసే విధంగా కింద నుంచి పైదాకా పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టి అలా వదిలేయండి, అంతే, ఈజీగా అయిపోతుందండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, వెయిట్ లాస్ కావాలి నాకు ఏం కర్రీ కావాలనే వాళ్ళు ఇలాంటి కర్రీ రో వారానికి రెండు నుంచి మూడు సార్లు చేసుకుంటే, లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ పెసరపప్పు కర్రీ రెడీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నా తీరులో ఒకసారి ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా నా ట్రై నా తీరులో చేసుకుంటే ఖచ్చితంగా నచ్చుతుంది. వెయిట్ లాస్ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి మాత్రం ఇది చాలా అద్భుతం.